హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media.
Professional professional
కాదు,
ఏ ప్రొఫెషనల్ పరంగా మాట్లాడాలి.
ప్రొఫెషనల్.
నో చిల్లర్
ప్రొఫెషనల్
professional.
లేకి పంచాయతీలు వద్దు, మంచి చిల్లర్ చిల్లుందాం,
ఓకే ఇచ్చేయి, నువ్వు
చిల్
చిల్
ఇంట్రడక్షన్ ఇచ్చేయి.
అయిపోయింది అంతే ఇంట్రడక్షన్.
అయిపోయిందా?
పోదాంపా. అంత దూరం నుంచి పిలిపించిన పెట్రోల్ ఖర్చు.
నాకు అర్థమవుతుంది. నేను బాగున్నా, ఎలా ఉన్నారు?
ఎట్లున్నావు మామ?
మేము
నడుస్తుంది అట్లా మంచిగా.
మీ ఇద్దరిని కలపడానికి, మీ ఇద్దరిని కలిపి ఇంటర్వ్యూ చేయడానికి నాకు ఇన్ని రోజులు
కలపడానికంటే మేము ఏదో విడిపోయినామని చెప్పి వాళ్ళు అనుకుంటారు. నువ్వు ఫస్ట్ మెన్షన్ చేయి, ఇన్స్టాగ్రామ్లో మెన్షన్ చేసినట్టు.
తమ్నే.
ఎందుకు ఆయన ఫోన్ నువ్వు నీకు తెలియదు నేను తెలుసా? నువ్వు ఫోన్ చేయమన్నా ఇద్దరు పక్క పక్కనే ఉంటావు, కానీ నువ్వు మళ్ళీ ఇద్దరు ఫోన్ చేస్తావు.
అది నీకు బ్యాలెన్స్ ఉన్నా లేవని చెక్ చేస్తాం, నేను చేసినాక నువ్వు దానికి అన్నట్టు
మనోడు ఏం చేస్తాడు తెలుసా, ఫోన్ చేయగానే జ్ఞానికి చెప్పావా?
పక్కన ఉంటాడు, చెప్పినా లేదని చెప్పి మళ్ళీ ఫీల్ కావద్దు కదా ఎవరు.
మళ్ళీ నాకు తెలియదే అనుకుని మళ్ళీ జ్ఞానికి ఫోన్ చే- జ్ఞాని
అంటే నువ్వు ఖాళీ ఉన్నా ఫ్రీ ఉన్నా చెక్ చేస్తాం మేము అట్లా.
ఖాళీగా ఉన్నానని అర్థమైందా? ఎలా ఉన్నారు? హ్యాపీయా?
ఓ ఫుల్ హ్యాపీ.
మంచి హ్యాపీ
నువ్వు ఎట్లున్నావు?
నేను బాగున్నా.
తెలుస్తలే మంచి కాలు కట్అవుట్ చూడు, కొన్ని కొన్ని గుండెలు తెగిపోయారు డూడ్. ఇద్దరు ఒకటే మామ, కష్టపడ్డం దీనికి.
అవును, నేను జిమ్కి వెళ్తాను, జిమ్కి వెళ్ళి అంతా సెట్ తగ్గించడానికి.
పెంచనీకా ఏ అమ్మా
డిప్స్ కొడతాడువే. నువ్వు కూడా కొన్ని కొడితే తక్కువ అవుతుంది నీకు కూడా.
వద్దురా, నేను కొట్టలేను, నేను జిమ్కోలే.
ఊరి. <laughs>